ఉత్తరము అనే కార్యక్రమం ద్వారా ఉన్నతమైనటువంటి దేవుని సంగతులను సమాధానములుగా నేర్చుకుంటున్నటువంటి మీ అందరికీ మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి పేరిట నా హృదయపూర్వకమైన వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈరోజు మన ముందున్నటువంటి ప్రశ్న ఏంటంటే, యేసుక్రీస్తు ప్రభువు దేవుని కుమారుడు, దేవునితో సమానముగా ఉన్నవాడు, ఆయన సశరీరుడుగా ప్రత్యక్షమయ్యాడు. అంటే భూమి మీద ఉన్నటువంటి శరీరులందరిలో కూడా ఉన్నతుడుగా ఆయన లోకములోనికి వచ్చాడు. పౌలు గారు తిమోతికి రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం 16వ వాక్యం ప్రకారం, యోహాను సువార్త మొదటి అధ్యాయం మొదటి వాక్యం మరియు 14వ వాక్యం ప్రకారం, పౌలు గారు గలతీయులకు రాసినటువంటి పత్రిక 4వ అధ్యాయం 4వ వాక్యం నుండి, అలాగే ఫిలిప్పీయులకు పౌలు గారు రాసినటువంటి పత్రిక 2వ అధ్యాయం 6వ వాక్యం, ఈ వాక్య భాగాలన్నీ కూడా తెలియజేస్తున్నాయి యేసుక్రీస్తు దేవుని కుమారుడు, ఆయన సశరీరుడుగా ప్రత్యక్షమయ్యాడు. అయితే భూమి మీద అనేక మంది మనుషులు వారు పుట్టినప్పుడు ఒక ఇంటిలోనో లేకపోతే హాస్పిటల్లోనో పుడుతున్నారు. దేవుని కుమారుడు పుట్టినప్పుడు, దేవుని కుమారుడు శరీరాన్ని ధరించుకుని లోకములోనికి వచ్చినప్పుడు ఆయనను పరుండబెట్టడానికి స్థలమే లేదా? ఎందుచేత? ఆయన దైవత్వంలో ఏమైనా లోపం ఉందా, లేక ఇంకా ఏమైనా ఇందులో రహస్యం ఉందా అని కొందరు ప్రశ్నిస్తున్నారు. ఈరోజు ఆ ప్రశ్నకు మీ అందరికీ నేను సమాధానాన్ని దేవుని మహాకృపను బట్టి తెలియజేయబోచున్నాను. ముందుగా వ్రాయబడినటువంటి వాక్య భాగం దగ్గరకు మనం వెళదాం. యేసుక్రీస్తు ప్రభు శరీరధారిగా ఈ లోకములోనికి వచ్చినప్పుడు ఎటువంటి పరిస్థితులు ఉన్నాయి? ఆయనకు స్థలము లేదని వ్రాయబడింది కదా, ఆ వాక్య భాగం దగ్గరకు మనం వెళదాం. లూకాసువార్త 2వ అధ్యాయము మొదటి వాక్యం నుండి మీరు చూడండి. లూకాసువార్త 2వ అధ్యాయము మొదటి వాక్యము నుండి, ఆ దినములలో సర్వలోకమునకు ప్రజాసంఖ్య వ్రాయవలెనని కైసరు ఔగుస్తు వలన ఆజ్ఞాయెను. ఇది కురేనియు సిరియా దేశమునకు అధిపతి అయి ఉన్నప్పుడు జరిగిన మొదటి ప్రజాసంఖ్య.
అందరును ఆ సంఖ్యలో వ్రాయబడుటకు తమ తమ పట్టణములకు వెళ్ళిరి. యోసేపు దావీదు వంశములోనూ గోత్రములోనూ పుట్టినవాడు గనుక తనకు భార్యగా ప్రదానము చేయబడి గర్భవతి అయి ఉండిన మరియతో కూడా ఆ సంఖ్యలో వ్రాయబడుటకు గలిలయలోని నజరేతు నుండి యూదయలోని బేత్లెహేమనబడిన దావీదు ఊరికి వెళ్ళెను. వారక్కడ ఉన్నప్పుడు ఆమె ప్రసవ దినములు నిండెను గనుక తన తొలిచూలు కుమారుని కని పొత్తిగుడ్డలతో చుట్టి సత్రములో వారికి స్థలము లేనందున ఆయనను పశువుల తొట్టిలో పరుండబెట్టెను. తన కుమారునికి ఈ లోకము చోటునివ్వదు, దేవుని కుమారునికి ఈ లోకము చోటునివ్వదు అనేటువంటి విషయాన్ని దేవుడు చూపించడానికి ఈ పరిస్థితిని అంతటిని కూడా ఈ విధంగా ఆయన జరిగించాడు. అలాగే యేసుక్రీస్తు శరీరధారిగా ఈ భూమి మీద ఉన్నటువంటి దినములలో, అనగా ఆయన మరియ గర్భము నుండి వచ్చిన తర్వాత, ఆయన పుట్టిన తర్వాత, ఆయన నివసిస్తున్నటువంటి రోజుల్లో ఆయనకి ఏమైనా ఇంటినిచ్చారా, చోటునిచ్చారా, స్థలాన్నిచ్చారా? అప్పుడు లేదు. దేవుని కుమారునికి ఈ లోకము చోటునివ్వదు, ఈ లోకము దేవుని కుమారుని ద్వేషించినది, ఈ లోకము దేవుని కుమారుని చేర్చుకొనలేదు అని చెప్పటానికి, ఆ విషయాన్ని చూపించటానికి దేవుడు ఈ సందర్భాలన్నింటినీ కూడా జరిగిస్తున్నాడు. యేసుక్రీస్తు ప్రభువు మరే గర్భంలో నుండి వచ్చినప్పుడు, అనగా ఆయన పుట్టినప్పుడు సత్రములో వారికి చోటు లేదు. మరి ఆ తరువాత అయినా ఆయనకి ఏమైనా చోటుందా? ఆ తరువాత అయినా ఆయన నివసించటానికి, తలవాల్చుకోవడానికి ఏమైనా చోటుందా? చూడండి, లూకాసువార్త 9వ అధ్యాయము 57వ వాక్యం నుండి చూడండి. లూకాసువార్త 9వ అధ్యాయము 57వ వాక్యం నుండి, వారు మార్గమును వెలుచుండగా ఒకడు, నీవెక్కడికి వెళ్ళినను నీ వెంట వచ్చేదనని ఆయనతో చెప్పెను. ఒక శిష్యుడు యేసుక్రీస్తు ప్రభువును వెంబడించగోరి, నీవెక్కడికి వెళ్ళినను నీ వెంట వచ్చేదను, నీతో పాటే ఉంటాను అని ప్రభువుతో అంటున్నాడు. అప్పుడు ప్రభువు తన పరిస్థితి చెబుతున్నారు. ఏమంటున్నారు చూడండి. అందుకు యేసు, నక్కలకు బొరియలును ఆకాశ పక్షులకు నివాసములను కలవు. నక్కలకు బొరియలున్నాయి, ఆకాశ పక్షులకు నివాసాలున్నాయి, చక్కగా గూళ్ళు కట్టుకుంటున్నాయి. నక్కలకు బొరియలును ఆకాశ పక్షులకు నివాసములను కలవు, గాని మనుష్య కుమారునికి తలవాల్చుకొనుటకైనను స్థలము లేదని అతనితో చెప్పాను. నేను ఎక్కడికి వెళ్ళినా నీవు నాతో వస్తానంటున్నావు. ముందు ఈ విషయాన్ని తెలుసుకో, ముందు ఈ విషయాన్ని తెలుసుకో. నీవు అంగీకరిస్తే నన్ను వెంబడించవచ్చు. నాతో వస్తే నీకు సర్వసుఖాలు ఉంటాయనుకుని నీవు భ్రమిస్తే అది పొరపాటు. నీవు నన్ను వెంబడిస్తే ప్రతిరోజు నీ సిలువను ఎత్తుకోవాలి, నన్ను వెంబడించాలి, దేవుని పనిని జరిగించాలి, జీవితకాలమంతా నిత్యత్వం కోసం కష్టపడాలి. దాని కొరకు నీవు సిద్ధమైతే వెంబడించవచ్చు. ఇదిగో నా పరిస్థితి అయితే ఇది.
నక్కలకు బొరియలు ఉన్నాయి. నేను మనుషుల గురించి మాట్లాడటం లేదు, మనుషులకైతే గొప్ప గొప్ప విలాసవంతమైనటువంటి భవనాలే ఉన్నాయి. నక్కలకు బొరియలున్నాయి, ఆకాశ పక్షులకు నివాసాలు ఉన్నాయి, వాటికి ఉన్నట్టుగా కూడా నాకు లేదంటున్నారు యేసుక్రీస్తు ప్రభు. అంటే ఈ లోకము ఆయనను చేర్చుకొనలేదు. ఆయనకు స్థలం ఎందుకు లేదు? ఈ లోకము ఆయనకు స్థలాన్ని ఇవ్వలేదు. సత్రములో స్థలాన్ని ముందు వెతికారు. సత్రములో స్థలము లేనందున ఆయనను పశువుల తొట్టెలో పరుండబెట్టారు. అంటే ఈ లోకము దేవుని కుమారునికి చోటు ఇవ్వలేదు. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి. కావాలని ఆయన కాదనుకున్నాడా? అందరూ మేము స్థలాన్ని ఇస్తాం, మేము స్థలాన్ని ఇస్తాం, మేము చోటునిస్తాం, మేము విశ్రాంతి స్థలాన్ని ఇస్తాం అని కోరుకున్నా కానీ అడిగినా కానీ ఆయన వద్దనుకున్నాడా? లేదు, ఎవ్వరూ ఇవ్వలేదు ఆయనకి. ఆయనకు స్థలం లేదు, ఆయనకు స్థలం లేదు. అందరూ ఆయనను వెళ్ళిపోమన్నారు, దూరం చేసుకున్నారు. దేవుని కుమారుడు కలిగి ఉన్నదేది ఆయన లేకుండా కలగలేదు. అయినప్పటికీ ఆయనకు స్థలము లేదు, ఆయనకు చోటు లేదు. అంటే లోకము ఆయన పట్ల వ్యవహరించిన తీరును దేవుడు మనకు చూపిస్తున్నాడు. లోకము ఆయన పట్ల వ్యవహరించిన తీరు ఇంకా మీరు ఆలోచన చేయగలిగితే, యేసుక్రీస్తు ప్రభువు దగ్గరకు సైనికులు వచ్చి, ఆ పన్ను వసూలు చేసేవారు వచ్చి పన్ను అడుగుతున్నారు. నీవు కైసరుకు పన్ను చెల్లించవా? నీవు పన్ను చెల్లించాలంటున్నారు. దేనికి పన్ను చెల్లించాలి? అసలు ఆయనను బట్టే సమస్తం కలిగింది, ఆయన పన్ను చెల్లించాలా? ఆయనను పన్ను అడుగుతున్నారు. చూడండి, ఆ విషయాన్ని కూడా ఒక్కసారి మీరు గమనించండి. మత్తయి సువార్త 17వ అధ్యాయము 24వ వాక్యం నుండి. మత్తయి సువార్త 17వ అధ్యాయము 24వ వాక్యం నుండి, వారు కపెర్నహూమునకు వచ్చినప్పుడు అరషెకెలు అను పన్ను వసూలు చేయువారు పేతురునొద్దకు వచ్చి, మీ బోధకుడు ఈ అరషెకెలు చెల్లింపడా అని అడుగగా చెల్లించునెను. అతడు ఇంటిలోనికి వచ్చి మాటలాడక మునుపే యేసు ఆ సంగతి ఎత్తి, సీమోనా, నీకేమి తోచుచున్నది? భూరాజులు సుంకమును పన్నును ఎవరి యొద్ద వసూలు చేయుదురు? కుమారుల యొద్దనా అన్యుల యొద్దనా అని అడిగాను. భూరాజులు ఎవరి యొద్ద పన్ను వసూలు చేయాలి? స్వతంత్రుల యొద్ద, కుమారుల యొద్ద, లేక అన్యుల యొద్ద? నిస్సందేహంగా అన్యుల యొద్దనే, నిస్సందేహంగా అన్యుల యొద్దనే. కనుక పేతురు ఏమని జవాబిచ్చాడో చూడండి. అతడు అన్యుల యొద్దనే అని చెప్పగా యేసు, అలాగైతే కుమారులు స్వతంత్రులే, నేను స్వతంత్రుడను, నన్ను బట్టి ఇదిగో ఈ ప్రపంచం అంతా కలిగింది. నేను దేవుని కుమారుడను. కుమారుడు స్వతంత్రుడే కదా, అలాగైతే కుమారులు స్వతంత్రులే. అయినను వారికి ఇంత జ్ఞానం లేదు. ఆ పన్ను అడగడానికి వచ్చినటువంటి వారికి ఇంత జ్ఞానం లేదు. కనుక పన్ను వారు చెల్లించమని కోరుకుంటున్నారు. అయినను మనము వారికి అభ్యంతరము కలుగుజేయకుండునట్లు నీవు సముద్రమునకు పోయి గాలము వేసి మొదట పైకి వచ్చు చేపను పట్టుకొని దాని నోరు తెరచిన ఎడల ఒక షెకెలు దొరకును, దానిని తీసుకొని నా కొరకును నీ కొరకును వారికిమ్మని అతనితో చెప్పెను. పేతురుతో యేసుక్రీస్తు ప్రభు వారు ఈ విధంగా తెలియజేశారు. ఇక్కడ కూడా మీరు ఆలోచన చేయండి, యేసుక్రీస్తు ప్రభువునకు ఈ లోకం ఇచ్చినటువంటి గౌరవం ఏమిటి? ఏమీ లేదు. ఇంకా పైగా అరశకులు కూడా పన్ను వసూలు చేశారు ఆయనకి. ఆయన దగ్గర అరశకులు పన్ను వసూలు చేశారు. ఆయన దేవుని కుమారుడు, ఆయన గౌరవం ఇచ్చారా? ఆయన గౌరవం ఇచ్చారా? లేదు. ఆయన పుట్టినప్పుడు అంతే, ఆయన భూమి మీద నివసించినటువంటి దినములన్నీ కూడా అంతే. ఆయనకి ఏమాత్రం గౌరవాన్ని ఇవ్వలేదు. ఆయనకు కనీసం విశ్రాంతి స్థలాన్ని కూడా ఇవ్వలేకపోయారు. ఆయన దగ్గర పైగా పన్ను వసూలు చేశారు, అరశకులు పన్ను వసూలు చేశారు, దానిని కూడా ఆయన చెల్లించాడు. ఇదంతా కూడా దేవుడు మనకు చెబుతున్నాడు అన్నమాట, దేవుడు మనకు నేర్పిస్తున్నాడు అన్నమాట. ఇదిగో నా కుమారుడు ఈ లోకంలోనికి వచ్చినప్పుడు ఆయనను ఎవ్వరు కూడా సన్మానించలేదు, అందరూ ఆయనను ద్వేషించారు, ఆయనకు చోటు లేకుండా చేసేశారు, ఆయన యొద్ద పన్ను కూడా వసూలు చేశారు అని దేవుడు మనకి ఈ విషయాలన్నింటినీ కూడా నేర్పిస్తున్నాడు. ఎందుకు నేర్పిస్తున్నాడు? మీరు కూడా ఆయనను వెంబడిస్తున్నప్పుడు ఈ లోకము మిమ్మును గౌరవించదు, ఈ లోకం మిమ్మును ద్వేషిస్తుంది. ప్రభువారు ముందుగానే తెలియజేశారు, మీరు నన్ను నమ్ముకున్నందుకు ఈ లోకము చేత ద్వేషింపబడతారు. ఈ లోకము చేత అనగా మీ కుటుంబము చేత, మీ రక్త సంబంధీకుల చేత, మీ బంధువుల చేత మీరు ద్వేషింపబడతారు. లోకములో ఉన్న ప్రతి వారి చేత మీరు నన్ను నమ్ముకున్నందుకు, నా మార్గంలో మీరు నడుచుకుంటున్నందుకు ద్వేషింపబడతారు. అయినప్పటికీ మీరు నిత్య జీవానికి వారసులవుతున్నారు కనుక సంతోషించండి. 100 రెట్ల ఫలాన్ని దేవుడు మీకు దయచేయబోతున్నాడు, సంతోషించండి అని ప్రభువారు తెలియజేశారు. కనుక యేసుక్రీస్తు ప్రభువునకు ఈ లోకము చోటునివ్వలేదు. పైగా ఆయన యొద్ద పన్ను వసూలు చేయటానికి కూడా లోకం ముందుకొచ్చింది. ఆయన పన్ను కూడా చెల్లించారు. ఇక ఒక ఉపమానము ద్వారా యేసుక్రీస్తు ప్రభువు ఈ విషయాన్ని మనకు నేర్పిస్తున్నారు. జాగ్రత్తగా ఆ సందర్భాన్ని కూడా మనం తెలుసుకుందాం. మత్తయి సువార్త 21వ అధ్యాయము 33వ వాక్యం నుండి మీరు చూడండి. మత్తయి సువార్త 21వ అధ్యాయము 33వ వాక్యం నుండి, మరి ఒక ఉపమానము వినుడి. ఇంటి యజమానుడు ఒకడుండెను, పరలోకమందున్న తండ్రి.
ఆయన యజమాని. ఇంటి యజమానుడు ఒకడు ఉండెను. అతడు ద్రాక్ష తోట నాటించి దాని చుట్టూ కంచె వేయించి అందులో ద్రాక్షల తొట్టి తొలిపించి గోపురము కట్టించి కాపులకు దాని గుత్తకిచ్చి దేశాంతరము పోయెను. ఆయన పరలోకంలో ఉన్నాడు. మనుషులకు ఇదిగో పనిని అప్పగించాడు. మనుషుల చుట్టూ ఆయన వారికి కావలసిన వాటిని అన్నిటినీ దయచేశాడు. తండ్రి అయిన దేవుడు సమస్తాన్ని అనుగ్రహించాడు. పండ్ల కాలము సమీపించినప్పుడు పండ్లలో తన భాగము తీసుకుని వచ్చుటకు ఆ కాపుల యొద్దకు తన దాసులను పంపగా, దేవుడు ప్రవక్తలను పంపించాడు, నీతిమంతులను పంపించాడు, దేవుని గూర్చి ప్రకటింపజేశాడు. ఇదిగో మనుషులందరూ కూడా దేవుని తట్టు తిరగాలని, దేవుని మాటలకు లోబడాలని, దేవుని చిత్తాన్ని నెరవేర్చాలని ఈ నీతిమంతులు, ప్రవక్తలు, దేవుని దాసులు అందరూ కూడా మనుషుల దగ్గరకు వెళ్ళి ప్రకటనలు జారీ చేశారు. మరి మనుషులు ఆ ప్రవక్తలను, ఆ నీతిమంతులను, దేవుని దాసులను గౌరవించారా? వారి మాటలను అంగీకరించారా? చూడండి ఏం జరిగిందో చూడండి. ఆ కాపులు అతని దాసులను పట్టుకొని ఒకని కొట్టిరి, ఒకని చంపిరి, మరి ఒకని మీద రాళ్ళు రువ్విరి. అంటే ఈ లోకము దేవుని తరఫున వచ్చినటువంటి వారిని ద్వేషిస్తుంది. ఈ విషయాన్ని దేవుడు యేసుక్రీస్తు ప్రభువు శరీరధారిగా భూమి మీదకి వచ్చినటువంటి దినములను బట్టి ఆ సందర్భాలను చూపిస్తూ మనకు నేర్పిస్తున్నాడు. ఇదిగో దేవుని తరఫున నిజంగా ఏదో అబద్ధికులుగా, వేషధారణతో దొంగలుగా వచ్చినటువంటి వారిని పక్కకు పెట్టండి. వారు ఈ భూమి మీద మంచి భోగభాగ్యాలను అనుభవిస్తారు, మంచి అధికారాన్ని అనుభవిస్తారు. కానీ నిజంగా దేవుని తరపున వచ్చినటువంటి వారిని ఈ లోకము సహించదు, ఈ లోకము స్వీకరించదు. ఇదిగో చూడండి, ప్రారంభం నుంచి ఇదేదో క్రొత్తగా ఈ రోజు మాత్రమే జరుగుతున్నటువంటి విధానం ఏం కాదు. ప్రారంభం నుంచి కూడా దేవుడు తన దాసులను పంపించాడు. ఇదిగో నా పిల్లల దగ్గరకు వెళ్ళి నా మాటలను చెప్పండి, నా కొరకు బ్రతకమని చెప్పండి, నిత్య జీవాన్ని వెతకమని చెప్పండి అని తన దాసులను దేవుడు పంపిస్తున్నప్పుడు, ప్రవక్తలు, నీతిమంతులు ప్రజల దగ్గరకు వెళుతున్నప్పుడు వారిని సన్మానిస్తున్నారా? ప్రజలు వారిని సన్మానిస్తున్నారా? లేదు. ఒకరిని కొట్టారు, ఒకరిని చంపారు, ఒకరి మీద రాళ్ళు రువ్వారు. మరలా అతడు మునుపటి కంటే ఎక్కువ మంది ఇతర దాసులను పంపగా వారు వీరిని ఆ ప్రకారమే చేసిరి. మరలా దేవుడు ప్రవక్తలను పంపించాడు, మరలా ఎక్కువ మంది తన దాసులను పంపించాడు. అయినప్పటికీ మనుషుల్లో మార్పు లేదు. తరాలు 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 గడిచిపోతున్నాయి, మనుషుల్లో మార్పు లేదు. ఎంతమంది దేవుని యొక్క ప్రవక్తలు వచ్చినా, ఎంతమంది దేవుని దాసులు వచ్చినా వారి రక్తాన్ని కలజూస్తున్నారే తప్ప వారిని గౌరవించి వారు దేవుని తరపున ప్రతినిధులని చెప్పి వారికి మనం సేవ చేయాలి, లేక వారికి మనం స్థలాన్ని ఇవ్వాలి, వారిని మనం గౌరవించాలి, వారి మాటలను మనం అంగీకరించాలనేటువంటి బుద్ధి ప్రజలలో లేదని దేవుడు తెలియజేస్తున్నాడు. ఆ తర్వాత తుదకు నా కుమారుని సన్మానించెదరనుకొని మనుష్యులలో కొంతమంది నా దాసులు బయలుదేరినప్పుడు, మనుష్యులలో కొంతమంది నా నీతిమంతులు బయలుదేరినప్పుడు వారిని ఈ మనుషులు స్వీకరించలేదు. సరే, నా కుమారుని పరలోకం నుండి పంపిద్దాం, పరలోకములో నుండి నా కుమారుని పంపిద్దాం అని యేసుక్రీస్తును దేవుడు పంపించాడు. ఇదిగో స్వయంగా ఈ ఉపమానమును యేసుక్రీస్తు ప్రభువే తెలియజేస్తున్నారు. నా కుమారుని సన్మానిస్తారేమో, చివరకు నా కుమారుని సన్మానిస్తారేమో అని ఆయన అనుకుని తన కుమారుని వారి యొద్దకు పంపెను. అయినను ఆ కాపులు కుమారుని చూచి ఇంకా కోపంతో వారు పెట్టరేగిపోయారు. అంతకు మునుపు వచ్చినటువంటి దాసులు, అంతకు మునుపు వచ్చినటువంటి ప్రవక్తలు, అంతకు మునుపు వచ్చినటువంటి నీతిమంతులపై వీరు చూపినటువంటి కోపము కంటే దేవుడు తన కుమారుని పంపించినప్పుడు ఆ కుమారునిపై వీరు మరింత కోపాన్ని చూపించారు, మరింత అవిధేయతను చూపించారు. చూడండి, ఆ కాపులు కుమారుని చూచి, ఇతడు వారసుడు, ఇతన్ని గనక చంపేశామంటే, ఇతన్ని గనక లేకుండా చేసేసామంటే ఇక మనకు అడ్డు లేదు, తిరుగులేదు అనుకున్నారు. ఇతడు వారసుడు, ఇతనిని చంపి ఇతని స్వాస్యము తీసుకొందము రండని తమలో తాము చెప్పుకొని అతని పట్టుకొని ద్రాక్ష తోట వెలుపట పడవేసి చంపిరి. కుమారుని సన్మానించారా? యేసుక్రీస్తు ప్రభువును సన్మానించారా? నెత్తిన పెట్టుకుని చూసుకున్నారా? లోకానికి దేవుడు తన కుమారుని పంపిస్తే నెత్తిన పెట్టుకుని చూసుకున్నారా? ద్రాక్ష తోట వెలుపల ఆయనను చంపి పడేశారు. చూసారా? కాబట్టి ఆ ద్రాక్ష తోట యజమానుడు వచ్చినప్పుడు ఆ కాపులను ఏమి చేయునను? ఇదిగో ఇలా దుష్ట ప్రవర్తన కలిగి ఉన్నటువంటి ఈ లోకానికి దేవుడు ఏ విధంగా తీర్పు తీర్చాలి, ఆ యజమాని ఏ విధంగా తీర్పు తీర్చాలని యేసుక్రీస్తు ప్రభువారు అడుగుతున్నారు. అందుకు వారు ఆ దుర్మార్గులను కఠినముగా సంహరించి వాటి వాటి కాలములయందు తనకు పండ్లను చెల్లించినట్టి ఇతర కాపులకు ఆ ద్రాక్ష తోట గుత్తకిచ్చునని ఆయనతో చెప్పిరి. తిరిగి సమాధానాన్ని చెప్పారు. ఇదిగో ఆ యజమాని ఈ దుష్ట మనుషులందరినీ కూడా సంహరించటం న్యాయమే, తనకు లాభాన్నిచ్చేటువంటి వారిని మరలా క్రొత్తగా ఆ యజమానుడు నియమించుకోవాలి అని వారు యేసుక్రీస్తు ప్రభువుకు ఈ ఉపమానములో సమాధానాన్ని ఇచ్చారు. మరియు యేసు వారిని చూచి, ఇప్పుడు వాక్య భాగాన్ని యేసుక్రీస్తు ప్రభువారు తెలియజేస్తున్నారు. ఏమంటున్నారు చూడండి, ఇల్లు కట్టువారు నిషేధించిన రాయి. ఆయనే యేసుక్రీస్తు ప్రభువు. ఆయనకు పుట్టినప్పుడు సత్రంలో స్థలం ఎందుకు లేదు? ఆయన నివసించినటువంటి దినములలో తలవాల్చుకొనుటకు స్థలం ఎందుకు లేదు? ఆయన నివసిస్తున్నటువంటి దినములలో అరశకుల పన్ను ఆయన ఎందుకు కట్టాలి? ఇల్లు కట్టువారు నిషేధించిన రాయిగా ఉండిపోయాడు ఆయన. అయితే ఆయనే మూలకు తలరాయి.
ఏమంటే వీరు విలువ ఇవ్వనంత మాత్రాన, వీరు చోటు ఇవ్వనంత మాత్రాన ఆయన విలువేం తగ్గిపోదు. యేసుక్రీస్తు ప్రభు విలువేం తగ్గిపోదు. ఆయన సమస్తమునకు సృష్టికర్త. చూడండి, ఇల్లు కట్టువారు నిషేధించిన రాయి మూలకు తలరాయి ఆయెను. ఈరోజు దేవుని ప్రవక్తలను, దేవుని తరఫున వచ్చినటువంటి నీతిమంతులను ఒకవేళ మనం నిషేధిస్తే వారే మూలకు తలరాయి అవుతారనేటువంటి విషయాన్ని జ్ఞాపకం ఉంచుకోవాలి. కనుక దేవుని తరఫున వచ్చినటువంటి వారిని మనం నిషేధించకూడదు. వారు మనకు బోధ చేస్తున్నప్పుడు, వారు చక్కని మాటలను మనకు వివరిస్తున్నప్పుడు వాటిని స్వీకరించాలి, వాటి ప్రకారం నడుచుకోవాలి, వారిని గౌరవించాలి. ప్రతీదీ దేవునికి లెక్కే, ప్రతీదీ దేవునికి లెక్కే. అన్నింటినీ ఆయన పోసగుచ్చినట్టు భద్రపరుస్తాడు, తర్వాత శిక్షను విధిస్తాడు ఆయన. ఇల్లు కట్టువారు నిషేధించిన రాయి మూలకు తలరాయి ఆయెను. ఇది ప్రభువు వలననే కలిగెను, ఇది మన కన్నులకు ఆశ్చర్యము అను మాట మీరు లేఖనములలో ఎన్నడూను చదవలేదా? కాబట్టి దేవుని రాజ్యము మీ యొద్ద నుండి తొలగింపబడి దాని ఫలమిచ్చు జనులకు ఇయ్యబడునని మీతో చెప్పుచున్నాను. మరియు ఈ రాతి మీద పడువాడు తునకలైపోవును గాని అది ఎవని మీద పడునో వానిని నలిచేయుననెను. ఒకడు ఈ రాయి మీద పడ్డా లేక ఈ రాయి ఎవడి మీదనైనా పడ్డా వాడి యొక్క పరిస్థితి ఇక నాశనమే. యేసుక్రీస్తు ప్రభువారు తెలియజేశారు చూడండి. ఏదో కొద్ది కాలము వారు పైశాచిక ఆనందాన్ని పొందుతున్నారు. దేవుని కుమారునిపై వ్యంగ్యంగా మాట్లాడి, ఆయనను అపహసించి, హేళన చేసి, ఆయనను అడ్డగిస్తూ, ఆయనను అగౌరవపరచి, ఆయన అంగీ కొరకు చీట్లు వేసుకోవడమా అగౌరవపరిచారు కదా, ఉమ్మి వేయడమా అగౌరవపరిచారు కదా, కొరడాతో కొట్టడమా చేతులు ఎలా వచ్చాయి అగౌరవపరిచారు కదా, చేతులకు మేకులు వేసి ఆ సిలువకు కొట్టడమా, ప్రక్కలో బల్లెపు పోట, ముండ్ల కిరీటమా అగౌరవం కదా. అయితే అది తాత్కాలికమే, అది తాత్కాలికమే. ఆయనకు చోటునివ్వకపోవటం అనేది లోకానికి తాత్కాలికమే. కానీ దేవుడు నిత్య శిక్షలోనికి ఈ లోకాన్ని పంపిస్తాడు. నేటికి కూడా క్రీస్తు సిలువకు శత్రువులుగా నడుచుకుంటున్న వారు నేటికీ ఉన్నారు. నాడెవరో కొంతమంది యేసుక్రీస్తును అపహాస్యం చేశారు, ఆయనకు చోటునివ్వలేదు, ఆయనను అగౌరవపరిచారు, వారు మాత్రమే అని అనుకోకండి. నేటికీ కూడా దేవుని వాక్యానికి నీవు విలువనివ్వటం లేదా? అయితే నీవు ఆయనకు చోటునివ్వటం లేదు. హృదయం అనే తలుపునొద్ద నిలుచుండి తట్టుచున్నాడు ఆయన. నీవు ఆయనను హృదయంలోనికి ఆహ్వానించటం లేదా? అయితే నీవు చోటు ఇవ్వటం లేదన్నమాట. స్థలం లేదు, వెళ్ళిపోమంటున్నావు అన్నమాట.
తగిన శిక్షను అనుభవిస్తారు. ఇల్లు కట్టువారు నిషేధించిన రాయి మూలకు తలరాయి ఆయను. ఇది ప్రభువు వలననే కలిగెను. ఇది మన కన్నులకు ఆశ్చర్యము. తర్వాత ఆశ్చర్యపడిపోతారు, నేను ఎందుకు యేసుక్రీస్తు ప్రభువును కాదనుకున్నానా అని ఆశ్చర్యపడిపోతారు. కనుక అంతటి పరిస్థితి రానివ్వకుండా ఉండాలంటే ఏం చేయాలి? ఇప్పుడు ప్రభువును నెత్తిన పెట్టుకోవాలి, గౌరవించాలి, ఆయన మాటలకు తలదించాలి, ఆయన కొరకు ఉన్నతంగా బ్రతకాలి, ఆయన కొరకైన బ్రతుకులో సంతోషించాలి. లేదంటే భవిష్యత్తులో ఇదిగో వ్రాయబడిన మాటల ప్రకారం ప్రతి ఒక్కరి పరిస్థితి చాలా దారుణంగా తయారవుతుందని తెలుసుకోవాలి. కనుక ప్రశ్న అడిగిన వారు ఈ చక్కని సమాధానమును స్వీకరించి ఇక మీదట ప్రభువును అగౌరవపరిచేవారుగా ఉండకుండా ప్రభువు కొరకు బ్రతికేవారుగా ఉండాలని హృదయపూర్వకంగా కోరుకుంటూ ఈ సమాధానమును ఇంతటితో నేను ముగిస్తున్నాను. తండ్రి అయిన దేవునికి ప్రార్థనలో ఏకీభవించండి. ఉన్నతమైనటువంటి మాటల చేత మా హృదయములకు సమాధానమును దయచేస్తున్న పరలోకమందున మా కన్న తండ్రి, మీ మహాజ్ఞానమును స్వీకరిస్తున్నటువంటి మేమందరము మీ చిత్తమునకు లోబడి మీ మార్గములో చివరి వరకు కొనసాగే భాగ్యమును మాకు దయచేయండి. మీ కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువునకు ఈ లోకము చోటివ్వలేదు. పైగా ఆయన యొద్ద పన్ను వసూలు చేయటానికి ప్రయత్నం చేశారు. తండ్రి, మీ కృపచేత మమ్మను కాపాడుతున్నారు, మీ రక్షణలో మమ్మను ఉంచుతున్నారు. యేసుక్రీస్తు ప్రభువు మీ కుమారుడని పూర్తి గౌరవమును మేము ఆయనకు సమర్పించి, ఆయనకు మ్రొక్కి, తండ్రి ఆయనకు విధేయులముగా ఆయనను ధరించుకొని జీవించుచు, ఆయన మాకు ఆజ్ఞాపించిన ప్రతిదానిని నెరవేర్చుచు, తండ్రి మా జీవితకాలమంతయు ఆయన చిత్తానుసారముగా మేము నడుచుకోవటానికి మాకు సహాయమును అనుగ్రహించండి. కుమారుని యందు విశ్వాసము కలవాడే నిత్యజీవము కలవాడని మీరు వ్రాయించిన మాటలలో మేము తెలుసుకున్నాము. కుమారుని నామమందు మీకు ప్రార్థన చేయగలుగుతున్నాము. కుమారుని యందే సమస్తము జరుగుచున్నవి. మీ కృపను బట్టి తండ్రి మమ్మల్ని అందరిని మీరు కాపాడుతున్నారు. అందును బట్టి మిమ్మల్ని స్తుతించుచు ఘనపరచుచు మా ప్రభువైన యేసుక్రీస్తును ఎల్లప్పుడూ తండ్రి మా బ్రతుకు కాలమంతయు నాయన మేము గౌరవిస్తూ ఆయనను ఘనపరచుచు, ఆయనను కీర్తించుచు, ఆయన గుణాతిశయములను ప్రచురించుచు మా బ్రతుకును ఆయన నిమిత్తము సమర్పించుకొనగలిగే భాగ్యమునిమ్మని మిమ్మల్ని వేడుకుంటూ మా ప్రార్థన మనవులన్నింటినీ మా ప్రభువును మా రక్షకుడునైన యేసుక్రీస్తు వారి పేరిట మిమ్మల్ని వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనములు. సెలవు.
సహోదరులు మణికుమార్ గారు ప్రసంగించిన ఎన్నో ఆత్మ సంబంధమైన సంగతులను ఉచితముగా వీక్షించుటకు మా యూట్యూబ్ ఛానల్స్ను తప్పక దర్శించండి. మా సమాచారమును ఎప్పటికప్పుడు తెలుసుకుని ఆత్మీయాభివృద్ధి నొందవలనంటే మా యూట్యూబ్ ఛానల్స్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సత్వర నోటిఫికేషన్ల కొరకు సబ్స్క్రైబ్ బటన్ ప్రక్కనే ఉన్న బెల్ సింబల్ను క్లిక్ చేయండి. మరిన్ని వివరములకు మీరు సంప్రదించవలసిన మా ఫోన్ నెంబర్స్ 8978414178 మరియు 8333927666. ధన్యవాదములు.
ఈ కార్యక్రమమును అనేక మందికి పరిచయం చేయగలరని ఆశిస్తున్నాము. ప్రభువైన యేసుక్రీస్తు పేరిట మీకు శుభములు.